హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు పొటాటోతో ఒక కొత్త రెసిపీని చేసి చూపించబోతున్నాను. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఓసారి పొటాటోస్తో ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా ఈజీగా అయిపోతుంది. ముందుగా రెండు పెద్ద సైజు పొటాటోలను తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పీలర్తో తొక్క మొత్తం తీసేసుకోవాలి. పొటాటోలకి ఉన్న తొక్క మొత్తం తీసేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా పొటాటోలకి నాలుగు అంచులు చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. చుట్టూ నాలుగు అంచులు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న స్లైసెస్ లాగా పొటాటోస్ని కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వీలైనంత పలుచగా కట్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా లేయర్స్ లాగా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా నిలువు పెట్టేసుకొని చిన్న చిన్న స్లైసెస్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ స్లైసెస్ పీసెస్ను కూడా వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా సన్నగా స్లైసెస్లా కట్ చేసుకోవటం వల్ల మనం చేసుకునే స్నాక్ ఐటెం చాలా క్రిస్పీగా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక హాఫ్ లీటర్ కూల్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొటాటో స్లైసెస్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ స్లైసెస్ని కూల్ వాటర్లో డిప్ చేస్తూ కలుపుకోవాలి. ఈ విధంగా స్లైసెస్ని కూల్ వాటర్లో డిప్ చేయటం వల్ల మనం చేసుకునే స్నాక్ ఐటెం చాలా క్రంచీగా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఏదైనా ఒక మెత్తటి క్లాత్ తీసుకుని పరుచుకోవాలి. పరుచుకున్న తర్వాత ఇప్పుడు కూల్ వాటర్లో డిప్ చేసుకున్న స్లైసెస్ని ఈ విధంగా పలుచగా క్లాత్పై వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు వేరొక క్లాత్ తీసుకొని స్లైసెస్ పైన వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ట్యాప్ చేసుకుంటూ ఒత్తుకోవాలి. ఎక్కడా కూడా తడి లేకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేస్తూ ఒత్తుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేస్తూ ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు క్లాత్ తీసేసుకోవాలి. క్లాత్ తీసిన తర్వాత మీకు ఎక్కడైనా తడిగా అనిపిస్తే మళ్ళీ ఒకసారి క్లాత్ వేసుకొని ప్రెస్ చేసుకోండి. స్లైసెస్కి ఎక్కడా కూడా తడి లేకుండా చూసుకొని ఇప్పుడు ఈ స్లైసెస్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇందులో మీకు రుచికి సరిపడా కారం, ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు పొటాటోలకి ఒక స్పూన్ కారం, అలాగే అర స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ మైదా, అలాగే 1.5 స్పూన్ గోధుమ పిండి వేసుకోవాలి. ఇక్కడ నేను క్రిస్పీనెస్ కోసం మైదా యూస్ చేస్తున్నానండి. మీరు కావాలంటే తీసుకోండి, లేదంటే అంతా కూడా గోధుమ పిండే వేసుకోండి. దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా చేతి వేలతో గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. నేను ఇక్కడ ముందుగానే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ స్టవ్ పైన పెట్టుకున్నానండి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న 4-5 నిమిషాల తర్వాత వీటిని రెండో వైపుకి తిప్పుకోవాలి.
రెండో వైపుకి తిప్పుకున్న 2-3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసుకుంటే సరిపోతుంది. మీకు ఎక్కువ క్రిస్పీనెస్ కావాలనుకుంటే ఇంకా 2-3 నిమిషాలు స్టవ్ అలాగే ఉంచుకొని ఫ్రై చేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.